ఓం శాంతి. ఈ రోజు మురళి డేట్ ముప్పై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు ముక్తినిప్పించే ఆధ్యాత్మిక గుప్తమైన ఆత్మిక సైన్యం. మీరు ఈ మొత్తం ప్రపంచమంతటికీ ముక్తిని పెంచాలి. మునిగిపోయిన నావను తీరానికి చేర్చాలి. ప్రశ్న: సంగం యుగంలో తండ్రి కల్పమంతట్లో ఎప్పుడూ లేని ఎలాంటి విశ్వవిద్యాలయంను తెరుస్తారు? జవాబు: రాజ్య పదవిని ప్రాప్తి చేసుకునే చదువును చదువుకునే గాడ్ ఫాదర్లీ యూనివర్సిటీ అంటే ఈశ్వర్య విశ్వవిద్యాలయం లేక కాలేజ్ని సంగం యుగంలో స్వయంగా తండ్రే తెరుస్తారు. ఇటువంటి యూనివర్సిటీ మొత్తం కల్పమంతట్లో ఎప్పుడూ ఉండదు. ఈ యూనివర్సిటీలో చదువుకుని మీరు డబల్ కిరీటదారులైన రాజాదిరాజులుగా అవుతారు. ఓం శాంతి. మధురాతి మధురమైన పిల్లలను మొట్టమొదట తండ్రి అడుగుతున్నారు. ఇక్కడ కూర్చున్నప్పుడు స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తున్నారా? ఎందుకంటే మీకు ఇక్కడ ఏ పనులు గాని బంధుమిత్రులు మొదలైన వారు ఎవ్వరూ లేరు. బేహద్దు తండ్రిని కలుసుకునేందుకు వెళ్తున్నామని మనస్సులో అనుకుని ఇక్కడకు వస్తారు. చెప్పేది ఎవరు? ఆత్మ శరీరం ద్వారా చెప్తుంది. పారలౌకిక తండ్రి ఈ శరీరాన్ని అప్పుగా తీసుకుని ఇతని ద్వారా అర్థం చేయిస్తున్నారు. బేహద్దు తండ్రి వచ్చి నేర్పించేది ఇప్పుడు ఒక్కసారి మాత్రమే జరుగుతుంది. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తున్నందున మీ నావ తీరానికి చేరుతుంది. ప్రతి ఒక్కరి నావ మునిగిపోయి ఉంది. ఎవరెంత పురుషార్థం చేస్తారో వారి నావ అంత తీరానికి చేరుతుంది. ఓ నావికుడా, నా నావను తీరానికి చేర్చు అని పాడతారు కదా. వాస్తవానికి ప్రతి ఒక్కరూ వారి స్వపురుషార్థంతో ఆవలి తీరానికి చేరాలి. ఈత నేర్చుకున్న తర్వాత స్వయంగా వారే ఈదుతారు కదా. అవన్నీ భౌతిక విషయాలు, ఇవి ఆత్మిక విషయాలు. ఆత్మ ఇప్పుడు బురద ఊబిలో ఇరుక్కుని ఉందని మీకు తెలుసు. దీన్ని గురించి జింక ఉదాహరణ కూడా ఇస్తారు. నీరు ఆనుకుంటుంది, కానీ అది బురద కనుక ఆ బురదలో చిక్కుకుంటుంది. అప్పుడప్పుడు స్టీమర్లు, మోటార్లు మొదలైనవి కూడా బురదలో ఇరుక్కుంటాయి. తర్వాత వాటిని బయటకు తీస్తారు. వారంతా రక్షించే సైన్యం. మీరు ఆత్మిక రక్షణ సైన్యం. మాయా అనే ఊబిలో అందరూ చాలా చిక్కుకుపోయారని మీకు తెలుసు.
దీనిని మాయా ఊబి అని అంటారు. దీని నుండి బయటికి ఎలా రాగలరో తండ్రి వచ్చి అర్థం చేయిస్తున్నారు. ఆ సైన్యం రక్షిస్తారు. అందులో మనిషికి మనిషి సహాయం చేస్తారు. ఇక్కడైతే ఆత్మ వెళ్ళి ఊబిలో చిక్కుకుని పోయింది. ఆ ఊబి నుండి ఎలా వెలుపలికి రావాలో తండ్రి మార్గాన్ని తెలుపుతున్నారు. తర్వాత మీరు ఇతరులకు కూడా మార్గాన్ని తెలపగలరు. మీకు మీరు మరియు ఇతరులకు కూడా దారి తెలపాలి. మీ నావ ఈ విషయసాగరం నుండి క్షీరసాగరం వైపుకు ఎలా వెళ్ళగలరో దారి తెలపాలి. సత్యుగాన్ని క్షీరసాగరము అనగా సుఖసాగరమని అంటారు. ఇది దుఃఖసాగరం. రావణుడు దుఃఖసాగరంలో ముంచుతాడు. తండ్రి వచ్చి సుఖసాగరంలోకి తీసుకెళ్తారు. మిమ్మల్ని ఆత్మిక ముక్తి సైన్యమని అంటారు. మీరు శ్రీమతానుసారం అందరికీ దారి తెలుపుతారు. ఇద్దరు తండ్రులున్నారని మీరు ప్రతి ఒక్కరికి అర్థం చేయిస్తారు. ఒకరు హద్దులోని తండ్రి, మరొకరు బేహద్దు తండ్రి. లౌకిక తండ్రి ఉన్నా అందరూ పారలౌకిక తండ్రిని స్మృతి చేస్తారు. కాని వారి గురించి బొత్తిగా తెలియదు. బాబా నింద చేయటం లేదు, కానీ డ్రామా రహస్యాన్ని అర్థం చేయిస్తున్నారు. ఇది కూడా ఈ సమయంలో మనుషులందరూ పంచవికారాలనే ఊబిలో ఇరుక్కుపోయి అసురీ సాంప్రదాయంలో ఉన్నారని అర్థం చేయించేందుకు మాత్రమే చెప్తున్నారు. అసురీ సాంప్రదాయులు దైవీ సాంప్రదాయులకు నమస్కరిస్తారు. ఎందుకంటే వారు సంపూర్ణ నిర్వికారులు. సన్యాసులకు కూడా నమస్కరిస్తారు. ఎందుకంటే వారు కూడా ఇల్లు వాకిళ్ళు వదిలి వెళ్ళి పవిత్రంగా ఉంటారు. ఈ సన్యాసులకు దేవతలకు రాత్రికి పగలుకున్నంత వ్యత్యాసముంది. దేవతల జన్మ కూడా యోగ బలంతో జరుగుతుంది. ఈ విషయాలు ఎవ్వరికీ తెలియవు. ఈశ్వరుడు వచ్చి ఇచ్చే మతం భిన్నమైందని, వారి అంతమును తెలుసుకోలేమని అందరూ అంటారు. కేవలం ఈశ్వరుడు లేక భగవంతుడు అని అంటే అంత ప్రేమ ఉత్పన్నమవ్వదు. అన్నిటికంటే మంచి పదం తండ్రి. మనుషులకు బేహద్దు తండ్రి అంటే ఎవరో తెలియదు. కనుక అనాథుల వలె ఉన్నారు. మనుషులేమంటున్నారు, భగవంతుడేమంటున్నారు అని మ్యాగజైన్లో కూడా వెలువడింది. తండ్రి ఎవరిని నిందించరు, కానీ పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఎందుకంటే తండ్రికి అందరి గురించి తెలుసు కదా. వీరిలో అసురి గుణాలున్నాయి, పరస్పరం జగడాలాడుతూ ఉంటారని అర్థం చేయించేందుకు చెప్తూ ఉంటారు. ఇక్కడ పోట్లాడే అవసరమే లేదు. వారు కౌరవులు అనగా అసురీ సాంప్రదాయం వారు. ఇది దైవీ సాంప్రదాయం.
తండ్రి అర్థం చేయిస్తున్నారు. ముక్తి లేక జీవన్ముక్తి కొరకు రాజయోగాన్ని మనుషులు మనుషులకు నేర్పించలేరు. ఈ సమయంలో తండ్రే స్వయంగా వచ్చి ఆత్మలైన మీకు నేర్పిస్తున్నారు. దేహాభిమానులకు దేహీ అభిమానులకు ఎంత తేడా ఉందో గమనించండి. దేహాభిమానం వలన మీరు క్రిందకి దిగుతూ వచ్చారు. తండ్రి ఒక్కసారి మాత్రమే వచ్చి మిమ్మల్ని దేహీ అభిమానులుగా చేస్తారు. అంతేగాని మీకు సత్యుగంలో దేహాలతో సంబంధం ఉండదని కాదు. అక్కడ నేను ఆత్మను, పరంపిత పరమాత్ముని సంతానాన్ని అనే జ్ఞానం ఉండదు. ఈ జ్ఞానం ఇప్పుడు మాత్రమే మీకు లభిస్తుంది. తర్వాత ప్రాయలోపమైపోతుంది. శ్రీమతంను అనుసరించి మీరు మాత్రమే ప్రాలబ్ధాన్ని పొందుతారు. తండ్రి వచ్చేదే రాజయోగాన్ని నేర్పించేందుకు. ఇటువంటి చదువు ఏదీ ఉండదు. డబల్ కిరీటదారులైన రాజులు సత్యుగంలో ఉంటారు. తర్వాత సింగిల్ కిరీటదారుల రాజ్యం ఉంటుంది. ఇప్పుడు ఆ రాజ్యం కూడా లేదు. ప్రజలపై ప్రజారాజ్యం ఉంది. ఇప్పుడు పిల్లలైన మీరు రాజ్య పదవి కొరకు చదువుతున్నారు. దీన్ని గాడ్ ఫాదర్లీ యూనివర్సిటీ అని అంటారు. మీ పేరు కూడా రాయబడి ఉంది. వారు గీతా పాఠశాల అని పేరు ఉంచుకుంటారు. చదివించేదెవరు? శ్రీకృష్ణ భగవాను వాచ అని అంటారు. కృష్ణుడు చదివించలేరు. కృష్ణుడు స్వయంగా పాఠశాలలో చదువుకుంటారు. రాకుమారి రాకుమారుల పాఠశాలకు ఎలా వెళ్తారు? అక్కడి భాషనే వేరుగా ఉంటుంది. అలాగని సంస్కృతంలో గీత చెప్పబడలేదు. ఇక్కడ అనేక భాషలున్నాయి. ఎలాంటి రాశులుంటారో వారు తమ భాషను అమల్లో ఉంచుతారు. సంస్కృత భాష ఏ రాశుల భాష కాదు. బాబా సంస్కృతాన్ని నేర్పించరు. తండ్రి సత్యుగం కొరకు రాజయోగాన్ని నేర్పిస్తారు. కామం మహాశత్రువు, దీన్ని జయించండి అని తండ్రి అంటున్నారు. ఇక్కడకు ఎవరు వచ్చినా వారితో పవిత్రతా ప్రతిజ్ఞ చేయిస్తారు. కామంపై విషం పొందితే మీరు జగజ్జీతులుగా అవుతారు. ఇదే ముఖ్యమైన వికారం. ఈ హింస ద్వాపరం నుండి కొనసాగుతూ వస్తుంది. దీని ద్వారానే వామమార్గం ప్రారంభమైంది. దేవతల వామమార్గంలోకి ఎలా వెళ్తారో ఆ మందిరాలు కూడా ఉన్నాయి. అక్కడ చాలా చీచీ చిత్రాలు తయారు చేశారు. కానీ వామమార్గంలోకి ఎప్పుడు వెళ్లారో దాని తిథి తారీఖులు లేనేలేవు. కామచిత్పై కూర్చున్నందున నల్లగా అంటే అపవిత్రంగా అవుతారని రుజువవుతుంది. కానీ నామరూపాలు మారిపోతాయి కదా. కామచిత్పై కూర్చున్నందున కలియుగ వాసులుగా అవుతారు. ఇప్పుడు పంచతత్వాలు కూడా తమోప్రధానంగా ఉన్నాయి కదా. అందువలన శరీరం కూడా అలాంటి తమోప్రధానంగానే తయారవుతుంది. జన్మతోనే ఒకరు ఒక విధంగా, మరొకరు మరొక విధంగా అవుతారు. అక్కడ చాలా సుందరమైన శరీరాలు ఉంటాయి.
ఇప్పుడు తమో ప్రధానమైనందున శరీరం కూడా అలాగే ఉంది. మనుషులు పరమాత్ముని ఈశ్వర, ప్రభు అంటూ భిన్న భిన్న నామాలతో స్మృతి చేస్తారు. ఓ బాబా, వచ్చి శాంతినివ్వండి అని ఆత్మ తన తండ్రిని స్మృతి చేస్తుంది. కాని వారికి ఆ ఈశ్వరుడు ఎవరో తెలియనే తెలియదు. ఇక్కడ కర్మేంద్రియాలతో పాత్ర చేస్తున్నారు. కావున శాంతి ఎలా లభిస్తుంది? విశ్వంలో లక్ష్మీనారాయణ రాజ్యం ఉన్నప్పుడు శాంతి ఉండేది. కాని కల్పం ఆయువు లక్షల సంవత్సరాలున్నందున పాపం మనుషులు ఎలా అర్థం చేసుకోగలరు? దేవతల రాజ్యం ఉన్నప్పుడు ఒకే రాజ్యం, ఒకే ధర్మం ఉండేది. ఇతర ఏ ఖండంలోనూ ఒకే ధర్మం, ఒకే రాజ్యం ఉండాలని అనరు. ఇక్కడ ఆత్మ ఒకే రాజ్యం ఉండాలని కోరుకుంటుంది. ఇప్పుడు మనం ఒకే రాజ్య స్థాపన చేస్తున్నామని ఆత్మలైన మీకు తెలుసు. అక్కడ మనమే మొత్తం విశ్వమంతటికి అధికారులుగా ఉంటాము. తండ్రి మనకు సర్వము ఇచ్చేస్తారు. మన నుండి ఆ రాజ్యాన్ని ఎవరూ లాక్కోలేరు. మనం మొత్తం విశ్వమంతటికి యజమానులుగా అవుతాము. విశ్వంలో సూక్ష్మవతనం, మూలవతనాలు ఉండవు. ఈ సృష్టి చక్రం ఇక్కడే తిరుగుతూ ఉంటుంది. రచయిత అయిన తండ్రికి మాత్రమే దీని గురించి తెలుసు. అయితే తండ్రి రచనను రచిస్తారని కాదు. తండ్రి వచ్చేదే సంగం యుగంలో పాత ప్రపంచం నుండి నూతన ప్రపంచంగా తయారు చేసేందుకు వస్తారు. బాబా దూరదేశం నుండి వచ్చారు. నూతన ప్రపంచం మీ కొరకే తయారవుతుందని మీకు తెలుసు. బాబా ఆత్మలైన మిమ్మల్ని అలంకరిస్తున్నారు. ఆత్మలతో పాటు మీ శరీరాలు కూడా అలంకరింపబడతాయి. ఆత్మ పవిత్రమైనందున శరీరం కూడా సతోప్రధానమైందే లభిస్తుంది. సతోప్రధాన తత్వాలతో శరీరం తయారవుతుంది. వీరిది సతోప్రధాన శరీరం కదా, కనుక సహజ సుందరంగా ఉంటారు. ధర్మమే శక్తి, రిలీజియన్ is might అని మహిమ కూడా ఉంది. ఇప్పుడు శక్తి ఎక్కడి నుండి వస్తుంది? ఒక్క దేవీ దేవతల మతం నుండే శక్తి లభిస్తుంది. ఈ దేవతలే మొత్తం విశ్వం అంతటికి అధికారులుగా అవుతారు. ఇతరులెవ్వరూ విశ్వం అంతటికి యజమానులుగా అవ్వలేరు. మీకు ఎంతో శక్తి లభిస్తుంది. శివబాబా బ్రహ్మ ద్వారా దేవీ దేవతా ధర్మాన్ని స్థాపన చేస్తారని రాసి కూడా ఉంది. ఈ విషయాలు ప్రపంచంలో ఎవరికీ తెలియవు. తండ్రి అంటున్నారు, నేను బ్రాహ్మణ కులాన్ని స్థాపన చేస్తాను, మళ్ళీ వారిని సూర్యవంశంలోకి తీసుకొస్తాను. ఎవరు బాగా చదువుకుని ఉత్తీర్ణులవుతారో వారు సూర్యవంశంలోకి వస్తారు. ఇవన్నీ జ్ఞాన విషయాలు. కానీ ప్రపంచంలోని వారి స్థూల బాణాల రూపంలో ఆయుధాలుగా చూపించారు. బాణాలు వేయటం కూడా నేర్చుకుంటారు. చిన్నపిల్లలు కూడా తుపాకీ పేల్చడం నేర్పిస్తారు. మీది యోగ బాణం.
తండ్రి అంటున్నారు, నన్నొక్కరినే స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనమవుతాయి. ఇందులో హింస మాటే లేదు. ఈ చదువు కూడా గుప్తమైనది. మీరు ఆధ్యాత్మిక ఆత్మిక ముక్తి సైన్యం. ఆత్మిక సైన్యం ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. మీరు గుప్త ఆధ్యాత్మిక ఆత్మిక ముక్తి సైన్యం. ఈ ప్రపంచమంతటికీ మీరు ముక్తినిప్పిస్తారు. అందరి నావలు మునిగిపోయి ఉన్నాయి. అంతేగాని బంగారు లంక ఏదీ లేదు. బంగారు ద్వారక మునిగిపోయింది, అది మళ్ళీ బయటకు వస్తుందనేది లేదు. ద్వారకాల్లో కూడా వీరి రాజ్యం ఉండేది, కానీ అది సత్యుగంలో ఉండేది. సత్యుగంలోని రాజుల డ్రెస్ పూర్తి వేరుగా ఉంటుంది. త్రేతాయుగంలో వేరొక విధంగా ఉంటుంది. భిన్న భిన్నమైన డ్రెస్సులు, భిన్న భిన్న ఆచార వ్యవహారాలు ఉంటాయి. ఒక్కొక్క రాజు ఆచార వ్యవహారాలు ఒక్కొక్క విధంగా వేర్వేరుగా ఉంటాయి. సత్యుగం పేరు వింటూనే మనసు సంతోషంతో నాట్యం చేస్తుంది. దానిని స్వర్గమని, ప్యారడైజ్ అని అంటారు. కానీ మనుషులకు ఈ విషయాలు ఏమాత్రం తెలియదు. ముఖ్యమైనది ఈ దిల్వాడా మందిరం. ఇది ఖచ్చితంగా ఉన్న మీ స్మృతి చిహ్నం. విగ్రహాలు సదా చిన్నవిగానే తయారు చేస్తారు. ఇవి పూర్తి యాక్యురేట్ మోడల్స్. శివబాబా కూడా ఉన్నారు, ఆదిదేవుడు కూడా ఉన్నాడు. పైన వైకుంఠాన్ని చూపించారు. శివబాబా ఉన్నారంటే ఖచ్చితంగా వారి రథం కూడా ఉంటుంది. ఆదిదేవుడు కూర్చుని ఉన్నాడని కూడా ఎవరికీ తెలియదు. ఇది శివబాబా రథం. మహావీరులే రాజ్య పదవిని ప్రాప్తి చేసుకుంటారు. ఆత్మలో శక్తి ఎలా వస్తుందో మీరు ఇప్పుడే అర్థం చేసుకున్నారు. మాటిమాటికి స్వయాన్ని ఆత్మగా భావించండి. మనం ఆత్మలము. సతోప్రధానంగా ఉన్నప్పుడు పవిత్రంగా ఉండేవారు. శాంతిధామం సుఖధామంలో తప్పకుండా పవిత్రంగానే ఉంటాము. ఇది ఎంతో సహజ విషయమని ఇప్పుడు బుద్ధికి తోస్తుంది. భారతదేశం సత్యుగంలో పవిత్రంగా ఉండేది. అక్కడ అపవిత్ర ఆత్మలు ఉండలేరు. ఇంతమంది పతితాత్మలు పైకి ఎలా వెళ్తాయి? పవిత్రమయ్యే పైకి వెళ్తాయి. అగ్ని అంటుకుంటూనే ఆత్మలన్నీ వెళ్ళిపోతాయి, శరీరాలు ఉండిపోతాయి. వీటన్నిటి గుర్తులు కూడా ఉన్నాయి. హోలికకు అర్థం ఎవ్వరికీ తెలియదు. ప్రపంచమంతా ఇందులో స్వాహ అవుతుంది. ఇది జ్ఞానయజ్ఞం. జ్ఞానమనే పదాన్ని తీసేసి వారు రుద్రయజ్ఞం అని అంటారు. వాస్తవానికి ఇది రుద్ర జ్ఞానయజ్ఞం. ఇది బ్రాహ్మణుల ద్వారానే రచింపబడుతుంది. మీరే సత్యమైన బ్రాహ్మణులు. ప్రజాపిత బ్రహ్మకు అందరూ సంతానమే కదా. బ్రహ్మ ద్వారానే మనుష్య సృష్టి రచింపబడుతుంది. బ్రహ్మను గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అని అంటారు. వారి వంశం ఉంటుంది కదా. ఉదాహరణకి వేరువేరు వంశవృక్షాలుంటాయి కదా.
మూలవతనంలో ఆత్మల వంశం నియమానుసారం ఉంటుందని మీ బుద్ధిలో ఉంది. శివబాబా తర్వాత బ్రహ్మ, విష్ణు, శంకరులు, ఆ తర్వాత లక్ష్మీనారాయణులు మొదలైన వారంతా మనుషుల వంశాలు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ఆత్మిక ముక్తి సైన్యంగా తయారయ్యి స్వయానికి సర్వులకు సత్యమైన మార్గాన్ని చూపించాలి. మొత్తం ప్రపంచానికి విశ్వసాగరం నుండి ముక్తినిప్పించేందుకు తండ్రికి సహకరించే సంపూర్ణ సహాయకులుగా అవ్వాలి. సెకండ్ పాయింట్, జ్ఞాన యోగాలతో పవిత్రంగా అయి ఆత్మను అలంకరించుకోవాలి, శరీరాలను కాదు. ఆత్మలు పవిత్రంగా అయితే శరీరాలు స్వతహాగానే అలంకరింపబడతాయి. ఈరోజు వరదానము, దూరమయ్యేందుకు బదులు ప్రతి సెకండ్ తండ్రి సహాయాన్ని అనుభవం చేసే నిశ్చయ బుద్ధి విజయీ భవ. విజయీ భవ యొక్క వరదానాన్ని ఆత్మలు ప్రతి సెకండ్ స్వయాన్ని ఆధారం క్రింద ఉన్నామని అనుభవం చేస్తారు. వారి మనసులో సంకల్పం మాత్రం కూడా ఆధారం లేమి లేక ఒంటరితనం అనుభవం అవ్వదు. ఎప్పుడూ వారికి ఉదాసీనత లేక అల్పకాలిక హద్దు యొక్క వైరాగ్యం రాదు. వారు ఎప్పుడూ ఏ కార్యం నుండి, ఏ సమస్య నుండి, ఏ వ్యక్తి నుండి దూరమవ్వరు. కానీ ప్రతికర్మ చేస్తూ సమస్యను ఎదుర్కొంటూ సహయోగిగా అవుతూ బేహద్ వైరాగ్య వృత్తిలో ఉంటారు. స్లోగన్, ఒక్క తండ్రి కంపెనీలో ఉండండి మరియు తండ్రినే తమ కంపానియన్గా చేసుకోండి. అవ్యక్త సూచన, స్వయం మరియు సర్వుల పట్ల మనసా ద్వారా యోగం యొక్క శక్తులను ప్రయోగించండి. దివ్యబుద్ధి రూపి విమానం ద్వారా అన్నిటికంటే ఉన్నతమైన శిఖరం యొక్క స్థితిలో స్థితమై అవ్యక్త వతనవాసికాయి విశ్వంలోని సర్వ ఆత్మల పట్ల శుభభావన మరియు శ్రేష్ఠ కామన్ల సహయోగపు అలను వ్యాపింపచేయండి. యోగం యొక్క ప్రయోగం ద్వారా దుఃఖీ అశాంతి ఆత్మలకు శాంతి మరియు శక్తుల సకాష్ను ఇవ్వండి. అచ్చా, ఓం శాంతి.